అనుకోకుండా చేసిన సినిమా కానీ నేను అనుకున్న దానికన్నా చాలా బాగా తీసిన సినిమా థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మీరు బహుశా నీరా వాసుదేవ్ అని పేరు రాసినప్పుడు నన్ను ఊహించుకోలేదు కానీ ఐ థింక్ ఐఎమ్ గ్లాడ్ దట్ నాకు అవకాశం వచ్చింది హీ స్ట్రగుల్డ్ అ లాట్ నిజంగా అసలు ప్రతి ఐ థింక్ ఒక సీన్ షూట్ చేసే ముందు లీలా ఇలా చేద్దామా అలా చేద్దామా అని ఐ సీన్ పీపుల్ బ్రేక్ హెడ్స్ టు మేక్ దిస్ ఫిల్మ్ నితిన్ గారు ఇంకా చెప్పాల్సి అక్కర్లేదు మాకు వీ హ్యాట్ లాంగ్ అసోసియేషన్ కానీ ఒక్క పాయింట్ అంటే ఒక ఆస్పెక్ట్ ఏదైతే మీరందరూ చూడలేదో నేను చెప్తాను రీస్టార్ట్ అని ఆయన ఫోన్ కవర్ ఐ థింక్ ఎక్స్ట్రానరీ రిలీజ్ అయిన తర్వాత పెట్టుకున్నారు అండ్ ఐ సీహిమ్ లుక్ ఇత్ దట్ ఎవ్రీ టైమ్ ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఈ ఫిల్మ్ చాలా చాలా ఇంపార్టెంట్ అందరూ కలిసి అది ఒక ప్రేమతో కసితో బాధతో ఇట్ విత్ ఇట్ విజ్ అ ఫిల్మ్ మేకింగ్ జర్నీ విత్ మిక్స్డ్ ఇమోషన్స్ నాకు అనిపించింది అలాగే మ్యూజిక్ ఇచ్చిన జీవి ప్రకాష్ గారు కాసల శ్యామ్ గారు లిరిక్స్ అండ్ కేతిక ఫర్ డూయింగ్ ఫర్ సర్ప్రైజింగ్ ఆల్ ఫస్ నేను చూసిన వెంటనే ఐ కాలర్ అప్ ఆమ్ లైక్ చాలా బాగా చేశారు ఈ వాజ్ సో సో గుడ్ అండ్ ఇప్పుడు వద్దాం డేవిడ్ వార్నర్ గారు సీరియస్లీ ఐ థింక్ ఇప్పటి వరకు బ్యాటింగ్లో చూసాము కానీ నాకు షూటింగ్లో చూసే అవకాశం వచ్చింది అండ్ ఇప్పటి వరకు వికెట్సే కాదు ఇప్పుడు నెక్స్ట్ టికెట్స్ అని వస్తున్నారు ఐఎమ్ రియలీ రియలీ హ్యాపీ ఐ రిమెంబర్ ఆర్ నిషియల్ కాన్వర్జేషన్స్ అడిగినప్పుడు ఇఫ్ దిస్ వాజ్ ద రైట్ ఫిల్మ్ ఐ గివ్ యూ మై వర్డ్ ఇట్ ఈస్ అండ్ వైజ్ సో సో హ్యాపీ దట్ యు పార్ట్ ఆఫ్ ఆర్ రాబిన్హుడ్ ఫ్యామిలీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అలాగే ఆడియన్స్ సో మీరందరూ ఇదే ట్వంటీ ఎయిత్ ఎవరైనా మర్చిపోలేదు థ్యాంక్ యూ అండ్ మర్చిపోయినా క్షమించండి ఐ లవ్ యూ టు అండ్ ది దిస్ ఈజ్ ఫర్ యూ నిజంగా మీరు అందరూ ఎంజాయ్ చేశారు గర్వపడతారు అండ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ శ్రీలీలా గారు నా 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 బ్యాచ్ నా బ్యాచ్ నా క్యూట్ లిటిల్ ఫ్రెండ్స్ హాయ్ హలో ఆరుష్ హాయ్ ఐ యామ్ మోక్ష సో దే హవ్ ఆల్సో వర్క్ వెరీ వెరీ హార్డ్ నా సెట్ బడీస్ అయిపోయారు సో అందుకే ఊరికే పరిచయం చేద్దామని థ్యాంక్ యూ